ఎన్నికల నేపథ్యంలో జరుగుతున్న పరిణామాలు ఎలా చూస్తారు? గొడవలు, భయభ్రాంతులకు గురవుతున్నారు pulivendula ప్రజలని వైసీపీ పదే పదే ఆరోపిస్తుంది. దీనిపై మీరేమంటారు?
pulivendula ప్రజలు ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కాలేదు. జరిగిన సంఘటనలకు pulivendula వాసులకు, pulivendula తెలుగుదేశం పార్టీకి సంబంధం లేని విషయం. వారంతా కూడా గొడవలు చేసిన వాళ్ళు కానీ లేకపోతే ఇంకోరు కానీ ఈ నియోజకవర్గానికి సంబంధం లేని బయట వ్యక్తులు. బయట ఉన్న కక్షలు, కార్పణ్యాలు, గొడవలన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ఆ సంఘటనలు జరిగాయి తప్ప ఈ ఎన్నికలకు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. గొడవలు చేసే సంస్కృతి, అరాచకాలు చేసే సంస్కృతి, దౌర్జన్యాలు చేసే సంస్కృతి వైఎస్ కుటుంబ సభ్యులు. అంటే దాదాపు నలభై ఐదు సంవత్సరాలు వాళ్ళు రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఎక్కిన రాజకీయ సౌధం కానీ, వాళ్ళు ఎక్కిన రాజకీయ నిచ్చెన మెట్లు కానీ అరాచకంతో, దౌర్జన్యంతో, రక్తపు టేరుల మీద, శవాల మీద నడిచి వచ్చి ఎదిగినారు తప్ప వాళ్ళు మళ్ళీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో గెలిచిన సందర్భాలు లేవు. ఈరోజు ఏదో ఒకటో రెండు చిన్న చిన్న సంఘటనలు జరిగితే ఎక్కడో అంతా ఆకాశం అంతా బద్దలైంది, భూమి బద్దలైంది అనేట్టుగా ఈయన మాట్లాడుతున్నారు. ఈ సంఘటన సంఘటన జరిగిన సంఘటనలకు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. సైదాపురానికి చెందిన సురేష్ కుమార్ రెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం అంటే ఏమని, వైకాపాకు తెలుగుదేశం పార్టీకి ఇద్దరికి ప్రత్యర్థే. మనతో పాటు మనమైతే మన పార్టీ అభ్యర్థులను ఎట్లా పోటీ చేస్తున్నామో ఆయన కూడా ఈ ప్రాంతం నుంచి జెడ్పీటీసీగా ఎన్నిక ఈ ప్రాంత ప్రజల, రైతుల ప్రజల సమస్యలు పరిష్కరించేదానికి ఆయన కానీ కృషి చేయాలని చెప్పి పోటీ చేయడం జరిగింది. ఇద్దరికి సమానమైన ప్రత్యర్థి. ఆయనకు గతంలో వైకాపాలో ఉండేవాడు అతను. ఆ అప్పుడు అధికారంలో ఉండేటప్పుడు అనేక రకాలైన అరాచకాలు, దౌర్జన్యాలు, దందాలు చేయడం జరిగింది. ఆయనకు ఆ వ్యాపార సంబంధాలలో అనేక మంది శత్రువులు ఉన్నారు. ఈ ఎన్నికల సమయం కాబట్టి ఏదో ఒక రాజకీయ పార్టీ ముందుకు పోతుందని చెప్పి ఆయనకుండే వ్యక్తిగత శత్రువులు దీన్ని దాడి చేసి చేశారు తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. నల్లగొండారపల్లి విషయం కూడా యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగిన సంఘటన. అక్కడ ప్రచారం జరిగే సందర్భంలో మాట మాట పెరిగి ఇది మా మాకు అనుకూలంగా ఉండే వ్యక్తుల వద్దకు వచ్చి వాళ్ళు బెదిరించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు మా వాళ్ళు కానీ మా వాళ్ళు ఎందుకు బెదిరిస్తున్నారని చెప్పి ఎన్ని మాట మాట జరిగినప్పుడు జరిగిన సంఘటన తోపులాట, మాట మాట అనుకున్నారు, ఘర్షణ జరిగింది. ఇద్దరి మీద కేసులు నమోదు చేశారు, కేసులు దర్యాప్తు చేస్తారు. తప్పు ఎవరిదైతే వాళ్ళని పోలీసులు చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. మేము అడిగేది, మేము దౌర్జన్యాన్ని నమ్ముకోలే. మేము నమ్ముకుండేది మాకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది, మనం చేసే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తెలియజెప్పండి, మనం గతంలో ఏం అభివృద్ధి చేసామో, ఇప్పుడు ఏం చేస్తున్నామో, భవిష్యత్తులో ఏం చేయగలమో ఆ ప్రాంతంలో వివరించండి, రైతులు ప్రజల మనసులు చూరగొని ఓటు సాధించి గెలిచండి తప్ప దౌర్జన్యపూరిత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించొద్దని చెప్పి మా అందరికీ కూడా గట్టిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడు కూడా లేని విధంగా శాంతి భద్రతలు పరీక్షించాలా, ఎవరు కూడా అనుమానాలు ఉండకూడదని చెప్పి పోలీస్ యంత్రాంగం ప్రతి ఒక్క ఇండిపెండెంట్ కూడా పోలీస్ కానిస్టేబుల్ రక్షణగా కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడన్నా ఇండిపెండెంట్లకు రక్షణ ఇచ్చిన సందర్భం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏ ఎన్నికల్లో కూడా జరగలేదు. దాదాపు ఆరు ఏడు వందల మంది పోలీసులతో, అంటే ఉండే ఆరు గ్రామ పంచాయతీలో దగ్గర దగ్గర ఆరు వందల మంది అంటే ఊరికి అరవై డెబ్బై మంది పోలీసులు అక్కడ బందోబస్తుగా ఏర్పాటు చేస్తున్నారు. వెబ్ కెమెరాలు, వెబ్ వెబ్ కాస్టింగ్ పెడుతున్నారు. అన్ని బందోబస్తు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ దౌర్జన్యం చేసే పరిస్థితి, మేముండేది మైనారిటీ, మేము ప్రజల మద్దతున్నాం. మాకేమి గ్రామాలలో మీ మాదిరి రౌడీలు, గూండాలు, దౌర్జన్యకారులు మాకు అండదండగలేరు. మాకుండేది పేద బడుగు బలహీన వర్గాల కార్యకర్తలు, వాళ్ళ ద్వారానే మేము ఎలక్షన్ చేస్తున్నామని చెప్పి తప్ప దౌర్జన్యం చేయాల్సిన అవసరం లేదు, ఆగిత్యం లేదు. ఖచ్చితంగా మొట్టమొదటిసారికి నలభై ఐదేళ్ల pulivendula చరిత్రలో మొట్టమొదటిసారిగా pulivendula ప్రజల ఓటర్లకు స్వేచ్ఛ లభించింది, స్వాతంత్రం లభించింది. అంటే ఏ రోజు కూడా వాళ్ళు స్వేచ్ఛగా ఓటేయలేదు. ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల వలన, శాంతి భద్రతలు పరిరక్షించడం వలన ఈరోజు స్వేచ్ఛగా పదివేల ఐదు వందల మంది ఓటర్లు స్వేచ్ఛగా వారి ఓటును వాళ్ళు వినియోగించుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్య గొప్పతనం. దీనికి స్వేచ్ఛగా ఓటు వేసే సందర్భంలో మీకు నచ్చిన వ్యక్తికి, మీకు మెచ్చిన పార్టీకి ఓటు వేయమని చెప్పి మేము మాట్లాడుతున్నాం.
సార్, ఇంకో క్వశ్చన్ సార్, ఏదైతే నల్లగొండ పంచాయతీలో జరిగిన గొడవలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు గాయపడ్డారు. ఆయన ఈ రోజు ప్రశాంతంగా ఉన్న పులివెందులను రక్త చరిత్రగా మార్చారని ఆరోపిస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
సార్, రమేష్ యాదవ్ అనే అతనికి pulivendula ప్రాంతం గురించి, pulivendula రాజకీయాల గురించి, pulivendula ఫ్యాక్షన్ చరిత్ర గురించి చాలా తక్కువ అవగాహన ఉన్న వ్యక్తి. ఏదో అడావిడి ఏడు వచ్చేసి ఏదో గొడవ జరిగిందని చెప్పి ప్రశాంతంగా, ఎక్కడ ప్రశాంతంగా ఉంది? పోలీస్ రికార్డులు చూపిద్దామా? పోలీస్ రికార్డులు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కానీ, స్వాతంత్రం రాకముందు నుంచి కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కడ కానీ హత్యలు, గొడవలు ఏం జరగలేదా? రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి అంత ప్రశాంతంగా ఈ నియోజకవర్గాన్ని ఉండనిచ్చినాడా? రాజశేఖర రెడ్డికి సంబంధం లేకుండా ఈ నియోజకవర్గంలో హత్యా రాజకీయాలు, దౌర్జన్యాలు, ఆస్తుల విధ్వంసాలు జరిగిన జరగలేదే. రాజారెడ్డి ఎందుకు హత్యకు గురిగా ఇప్పుడు ఫ్యాక్షనిజంలో హత్యకు గురిగా గురి కాబడ్డాడు కదా. ఇవన్నీ కూడా మర్చిపోయి ఏదో ఈరోజు తెలుగుదేశంలో ఒక చిన్న ఇన్సిడెంట్ని పట్టుకొని మొత్తం అంతా అల్లకల్లోలం అయిపోయింది, పులివెందులో ఏదో అయిపోయిందని చెప్పి మాట్లాడడము కరెక్ట్ కాదంటే వాళ్ళకుండే ప్రసార సాధనాలను అడ్డం పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడడం జరుగుతుంది. అంటే pulivendula ప్రతిష్టను, pulivendula ప్రజలను అగౌరవపరిచే విధంగా మరి ప్రసార సాధనాలలో టెలికాస్ట్ చేసి ఏదో ఉపద్రవం జరుగుతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక దుర్మార్గకరమైన వాతావరణాన్ని సాక్షి ఛానల్ కానీ, పత్రిక కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. మేము అప్పీల్ చేసేది ఒకటే, ప్రజాస్వామ్యబద్ధంగానే పన్నెండవ తేదీ ఎన్నికలు జరుగుతాయి. ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వేసుకుంటున్నారు. మేము అప్పీల్ చేసేది ఈ జెడ్పీటీసీ పరిధిలో ఉండే ప్రజలందరికీ మా సంక్షేమ పథకాలు, మా బాబుగారి పరిపాలన, మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు, చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు మీరు నచ్చి మెచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారని, మేము గెలుస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తాను.
ఈయన అవినాష్ రెడ్డి గారు ఓటర్ల పోలింగ్ బూత్ల బదులు ఓటర్లనే మార్చారు, రిగ్గింగ్ చేయడానికి కోసమే ఓటర్లు మారుస్తున్నారని ఆయన ఈసీ కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి మూడు ఒకటి మొట్టమొదటిసారి పార్లమెంట్ సభ్యుడు కాదు, మూడోసారి పార్లమెంట్ సభ్యుడు. ఆయనకు అవగాహన ఉంది, మాకు అవగాహన ఉంది. ఏదైనా ఓటర్ల జాబితాను ఈ జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఓటర్లు ఎవరున్నారనే దానిపైన రాష్ట్ర ఎన్నికల సంఘం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ డొమైన్లో పెడతారు, గ్రామాలలో, సచివాలయాల్లో, ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో ఇది వీళ్ళంతా ఓటర్లు ఉన్నారు ఈ గ్రామాలకు సంబంధించి, మీకు ఏమైనా అభ్యంతరాలు తెలపమని చెప్తున్నారు. అభ్యంతరాలు చెప్పుకోవచ్చు. తర్వాత ఈ పలానా పలానా ప్రాంతాల్లో పోలింగ్ బూతులు పెడుతున్నాం, మీకు ఏమైనా రాజకీయ పార్టీలకు కానీ వ్యక్తులకు కానీ వ్యవస్థలకు కానీ ఏమైనా అను మీకు అభ్యంతరాలు ఉంటే పిటిషన్ పెట్టమని చెప్తారు, అభ్యంతరాలు తెలపమని చెప్తారు. ఎందుకని అభ్యంతరం చెప్పారు? ఆడ మీ మీ గ్రామాలకు సంబంధించిన మీ ఎర్రబల్లె గ్రామానికి సంబంధించిన నాయకులు, లేదంటే మీరు ఏదైతే ఆరోపణ చేస్తారో ఆ గ్రామాలకు సంబంధించిన నాయకులు, మీ పార్టీ నాయకులు ఏమన్నా ఆ రోజు గుడ్డిగారి దగ్గర ఏమైనా పనులు తోముకుంటున్నారు ఆ రోజు, ఎందుకని చూసుకోరు? ఎవరి తప్పు అంటే మీరు రాజకీయ పార్టీగా పనిచేయడం లే. మీరు ఒక రాజకీయ పార్టీ, పెద్ద రాజకీయ పార్టీని నడిపేటప్పుడు ఏం జరుగుతుంది, సిస్టంలో ఏం జరిగేది మీకు తెలియడం లే. ఈ రోజు నిన్న ఈ రోజు కనుక్కొని ఏది స్లిప్పులు ఇచ్చేటప్పుడు కనుక్కొని మీరేం కనుక్కునేది కాదు అది. ఆ స్లిప్పులు ఇచ్చేటప్పుడు ఆ గ్రామస్తులు ప్రశ్నించిన తర్వాత ఇదంతా జరిగిన తర్వాత ఇది జరిగింది. అది ఎవరిది? తెలుగుదేశం పార్టీకి బూతుల మార్పుకు ఆనా పర్సెంట్ కూడా జీరో పర్సెంట్ సంబంధం లేదు. అది పూర్తిగా అధికారులు చేసిన పొరపాటని మేము కానీ అనుకుంటున్నాం. దాన్ని గ్రామస్తులు కూడా నిన్న కలెక్టర్ గారికి వాళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఎన్నికల సంఘం దానిపైన నిర్ణయం తీసుకుంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ దానికి కట్టుబడి ఉంటుంది తప్ప మేము వ్యతిరేకించం దానికి.
ఇదంతా చిన్న ఎన్నికకు టీడీపీ ప్రభుత్వం పెద్ద హంగామా చేస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు ఏ ఎన్నిక జరిగినా కూడా మేము సీరియస్గానే చేస్తాం. గెలుపు ఓటమితో సంబంధం లేకుండానే వార్డు ఎలక్షన్ నుంచి ఏ ఎలక్ పార్లమెంట్ ఎన్నికలు జరిగినా అసెంబ్లీ ఎన్నికలు జరిగినా కూడా గెలుపు ఓటమితో, మరోసారి చెప్తాను, గెలుపు ఓటమితో సంబంధం లేకుండా మేము ప్రతి ఎన్నికను కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తితో సీరియస్గానే తీసుకుంటాం. ఈ ఎన్నికనే కాదు కదా, గతంలో అనేక ఎన్నికలు జరిగినాయి. నేను శాసనమండలిగా శాసనసభ్యునిగా ఎన్నికైనా దాన్ని కూడా మేము సీరియస్గా తీసుకున్నాం. ఆ ఆ రోజు కానీ బలం లేదన్నారు, ఎట్లా గెలిచినా మేము? మీరు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇదే పులివెందుల్లో పులివెందులకు సంబంధించిన వ్యక్తి నేను గెలిచినా కదా. ఆ రోజు పులివెందుల్లో పులివెందుల్లో కానీ పెద్ద ఎత్తున మీ మీకు వచ్చి మీ అభ్యర్థి కంటే మాకే ఎక్కువ ఓట్లు వచ్చినాయి కదా. అంటే తెలుగుదేశం పార్టీకి బలం లేదు కదా. మీరు మీరు చేసిన దౌర్జన్యాలు, దాడులు, దుర్మార్గాల వల్ల ఓటర్లు స్వేచ్ఛగా ఓటేయలేకపోయినారు అంతే తప్ప మాకు బలం ఉంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మా బలమేంది అనేది ఈ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో నిరూపితమవుతుంది.